హలో గాయ్స్, ఇవాళ అయితే ప్రహరీ గోడకైతే గుంతలు అయితే తీసి పిల్లలు అయితే నిలబెట్టాము. వాటిలో కంకర వేసి మ్యాట్లు వేసి బుట్టలు అయితే పోయాలి. మార్నింగ్ అయితే క్రేన్తో గుంతలు అయితే తీపిచ్చాము. అదైతే చూడండి, ఇప్పుడు మొత్తం ఏడు గుంతలు అయితే తీపిచ్చాము. గుంతలు అయితే తీయటం అయితే ఎంతోసేపు పట్టలేదు, వెంటనే తీసేశాడు. గంటన్నర రెండు గంటలు అయితే పట్టింది ఏడు గుంతలు తీయటానికి.
సరిపోదు లోతు
ఎంత తీయమన్నాడు లోతు?
సరిపోయి మరి ఫోన్ చేయి. అయ్యో వచ్చారు బాలరాజు.
తీస్తాడు తీస్తాడు.
ఎదిరా
కాదు
పిల్లగాడి పడితే వాడు కూడా సంతోషపడతాడు. ఈడేందిరా
గడ్డ పని బూడిద దిగుతాడని చూడు.
చాలే ఇంకా. ఒరే
పోతా ఉందిలే.
జేసీబీకి ఏది ఆగిద్దిరా? మామూలు జేసీబీకి ఏం ఆగిద్దిరా? ఏదైనా పోతానే ఉంటది అయితే. చాలే గొంత.
చాలని చెప్పరి.
ఆ మెరగ తీయాలా?
మంచి ఉంది
ఆ బొ- ఆ బొంత పూడిపోయింది.
కానీ
వదలేవరా మొత్తం బయటకు ఉందిరా.
చాలు చాలు.
ఏ తీనేరా దీని లెవెలు పానీ అమ్మచ్చు.
అదే మేము మళ్ళీ మనం మట్టి పోసుకోవాల్సి వచ్చింది.
పోసుకోవాలి.
రోజు కావాల్సి ఉంటే పాతారు, తీయాలంటే సాగుకు వచ్చిందిరా.
ఓ బ ఒక బొచ్చ అవసరమైతే పోతారులే అన్న.
ఆ
మనకాడ రాజుబాయ్ ఉన్నాడు, దబక్కన పోతాడు.
ఇదిగో ఇదే లడక్కని పోతారు.
హలో,
ఎత్తలా ఫోన్ చేశా
ఎత్తలా ఎత్తలా,
కొంచెం అవతలది
మళ్ళీ చేస్తా ఉండు.
డైరెక్షన్ బాగా ఇస్తున్నాడుగా ఆటగాడే.
పాండి మాలు మనం నేద్దాము. పని చేయరాంది అలా
మేమిద్దరం లేదు, నువ్వు అక్కడే.
నేను అన్నిస్తారాండి మరి.
అరవై బస్సులు వేసా, ఇటుకలు అరవై వేసా,
కొత్త బాల కొడతాడు ఇలా పని అయిపోవాలి.
అరవై ఇటుకలు వేసా.
ఆ మట్టి తీసి ఎడది కొంత
ఈ మట్టి తీస్తా గొంత పూర్తిపోయిందిరా మట్టి వల్ల అందుకని. ఆ బంద తీరా రే గోపి, వంద
ఈ బద్ద ఆడ ఉంది, నిన్న నేను తీసా.
యాడ్రా
ఆడ.
ఆడేలా పెట్టింది సామాన్. ఆడెందుకు వచ్చిందిరా? ఒరేయ్, ఆడేనా?
ఆడేలే.
మరి దగ్గర దగ్గర
అనే
మరి దగ్గర దగ్గర వేసేవా?
దగ్గరే ఉంది.
హలో.
ఊరికే.
వస్తున్నాను.